హైదరాబాద్లోని ఈ శివారు ప్రాంతం మరో కూకట్పల్లి అవడం ఖాయం. ఇప్పుడే కొనేయండి. నమస్కారం. హైదరాబాద్లో ఇల్లు లేదా ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా? ఇప్పుడే కొనాలా? ఇంకా ఆలస్యం చేస్తే రేట్లు ఎక్కడి వరకు వెళ్తాయి? రేపటి కూకట్పల్లి ఏది? ఈ ప్రశ్నలు మీ మైండ్లో తిరుగుతున్నాయంటే ఈ వీడియో మిస్ అవ్వకండి. ఎందుకంటే హైదరాబాద్లో ఒక శివారు ప్రాంతం నిశ్శబ్దంగా కానీ వేగంగా మరో కూకట్పల్లి అవుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతం ఏది? ఎందుకు అక్కడే డిమాండ్ పెరుగుతుంది? ఇప్పుడే ఎందుకు కొనాలి? డీప్ అనాలసిస్తో చెప్పుకుందాం. ఈరోజు హైదరాబాద్ దేశంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి. IT రంగం ఇప్పటికే బలంగా ఉంది. ఫార్మా రంగం అదే స్థాయిలో విస్తరిస్తుంది. ఈ రెండు రంగాల కలయిక హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థకు డబుల్ ఇంజన్ గ్రోత్ ఇస్తోంది. ఇదే కారణంగా దేశం నలుమూలల నుంచి యువత ఉద్యోగాల కోసం, శాశ్వత నివాసాల కోసం హైదరాబాద్ వైపు చూస్తుంది. ఇప్పటి వరకు IT ఉద్యోగులు గచ్చిబౌలి, మాదాపూర్, నానక్రామ్గూడ వైపు మొగ్గు చూపారు. కానీ ఇప్పుడు కథ మారుతోంది. ఫార్మా రంగ నిపుణులు తూర్పు, ఉత్తర హైదరాబాద్ వైపు నివాసం కోసం చూస్తున్నారు. దీంతో రియల్ ఎస్టేట్ డిమాండ్, ఫ్లాట్ ధరలు, అపార్ట్మెంట్ విలువలు వేగంగా పెరుగుతున్నాయి. ఈ మార్పుకు ప్రధాన కారణం Genome Valley. హైదరాబాద్ తూర్పు భాగంలో ఉన్న ఈ ప్రాంతం ఈరోజు భారతదేశంలోని అగ్రశ్రేణి ఫార్మా క్లస్టర్గా మారింది. ఇక్కడ వ్యాక్సిన్ తయారీ, బయోటెక్నాలజీ రీసెర్చ్, అంతర్జాతీయ ఔషధ సంస్థలు పెద్ద ఎత్తున కార్యకలాపాలు సాగిస్తున్నాయి. భారత్ బయోటెక్, శాంతా బయోటెక్నిక్స్, BIE లాంటి సంస్థలు షామీర్పేట పరిసరాల్లో వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. ఉద్యోగాలు వచ్చిన చోట ఇల్లు తప్పనిసరి. రియల్ ఎస్టేట్ బూమ్ ఖాయం. ఇదే ఇప్పుడు జరుగుతోంది. ఉద్యోగాల కోసం వచ్చే వారి సంఖ్య పెరిగితే మొదట ప్రభావితమయ్యేది అద్దె ఇల్లు, తర్వాత అపార్ట్మెంట్స్, చివరికి ఫ్లాట్లు. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల వారు మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా హైదరాబాద్లో స్థిరపడేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే అనుకూల వాతావరణం, మంచి జీవన సౌకర్యాలు, కెరీర్ అవకాశాలు ఇవన్నీ కలిస్తే రియల్ ఎస్టేట్ డిమాండ్ పెరగడం సహజం. ఇప్పుడు ఇన్వెస్టర్ల దృష్టిని ఆకర్షిస్తున్న ప్రాంతాలు ఏవంటే ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ సమీప ప్రాంతాలు, కరీంనగర్, సిద్దిపేట హైవే పరిసర గ్రామాలు, మేడ్చల్, కొంపల్లి చుట్టుపక్కల ప్రాంతాలు. ఇక్కడ భూముల ధరలు గతంతో పోలిస్తే చాలా వేగంగా ఎగబాకుతున్నాయి. నిపుణులు చెబుతున్న మాట ఒక్కటే, ఇవే రేపటి కూకట్పల్లిలు. ఇంకో కీలక అంశం JBS parade ground నుంచి నిర్మాణంలో ఉన్న ఎలివేటెడ్ కారిడార్. ఈ కారిడార్ వల్ల ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయి, ప్రయాణ సమయం తగ్గుతుంది, ఫార్మా హబ్లకు చేరువవుతుంది. దీని ప్రభావం నేరుగా రియల్ ఎస్టేట్ ధరలపై పడుతుంది. కనెక్టివిటీ పెరిగిన చోట విలువ తప్పకుండా పెరుగుతుంది. మొత్తానికి హైదరాబాద్ అభివృద్ధి ఇక ఒకే దిశలో జరగడం లేదు.
పశ్చిమం IT, తూర్పు మరియు ఉత్తరం ఫార్మా. ఈ సమతుల్య అభివృద్ధి కొత్త రియల్ ఎస్టేట్ హాట్ స్పాట్స్ను తయారు చేస్తుంది. ఈరోజు మీరు చూసిన ఈ శివారు ప్రాంతాలు రేపటి కూకట్పల్లీలు కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, అవకాశం ముందే వస్తుంది, లాభం తర్వాత కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ డీప్ అనాలిసిస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.